అడుగు తమ్ముడు.
నమస్తే మేడం.
నమస్తే. హాయ్. హలో.
ఆహ్, ఆహ్, మీ పేరు మ్యామ్?
నా పేరు హేమ.
Okay. Good name. ఆహ్, 'బిగ్ బాస్' చూసారా మేడం?
ఆ! చూస్తానండి.
ఓకే. నిన్న అంటే ఆహ్, ఎవరు విన్ అయ్యారు మేడం?
పల్లవి ప్రశాంత్ కదా!
ఓకే. ఓకే. అంటే మీకు అంటే మీరు ఎవరు ఆహ్, ఎవరి ఫ్యాన్ మ్యామ్?
ఫ్యాన్ అనేది ఏం లేదండి.
ఓకే. ఆహ్, మీరు అంటే ఎవరికి సపోర్ట్ చేస్తున్నారు?
అందరూ బానే ఆడుతున్నారు. సో, ఫైనలిస్ట్‌లో ఎవరైతే ఇద్దరొచ్చారో వాళ్ళిద్దరూ కూడా గట్టి పోటీ ఇచ్చిన వాళ్ళే.
ఓకే.
సో, పల్లవి ప్రశాంత్ ఏంటంటే ఎక్కువ కామన్ మ్యాన్ కాబట్టి ఒక కామన్‌గా మ్యాన్‌గా గెలవడం అనేదైతే అది నిజంగా మంచి విషయమే అది.
ఓకే. ఓకే. అంటే ఆహ్, మీరు ఆహ్, ఎవరికి సపోర్ట్ చేస్తారు?
సో, కామన్ మ్యాన్ కాబట్టి ఆబ్వియస్‌గా కామన్ మ్యాన్ కూడా దో అంతమంది సెలబ్రిటీస్‌లో ఉన్న కామన్ మ్యాన్‌గా గెలిచింది పల్లవి ప్రశాంత్ కాబట్టి.
ఓకే.
సపోర్టింగ్ అంటూ అనను. అది అంటే ఆహ్, మా వాళ్ళు ఏంటంటే ఆహ్, ఓన్లీ సెలబ్రిటీస్‌నే కాదు కామన్ వాళ్ళని కూడా మేము ఎంకరేజ్ చేస్తాము అని ఈ షో మీద ఇచ్చేస్తున్నారు కాబట్టి.
ఓకే.
సో, అది నిజంగా మంచి విషయం. ఆహ్, పల్లవి ప్రశాంత్ కంగ్రాచ్యులేట్ చేశాము.
ఓకే. అంటే మీరు అన్నపూర్ణ స్టూడియో దగ్గరికి ఎళ్లారా?
ఆ! లేదండి. నేనేం ఎళ్ళలేదు.
ఓకే. ఓకే. అంటే ఇప్పుడు మీకెలా అనిపిస్తుంది? అంటే
వెళ్తే వెళ్ళుంటే నన్ను కూడా ఎత్తి పడేసేవారేమో అక్కడ.
<chuckles>
అందరూ కార్‌లవి ఇరగ్గొట్టేసారు. నా బండి నన్ను ఎత్తి పడేస్తారంతే.
ఆహాహా! అట్లా ఏం లేదులే మేడం. ఆహ్, ఎ ఎలా అంటే మీకు ఎలా అనిపిచ్చింది?
ఏంటి?
ఆహ్, 'బిగ్ బాస్' చూస్తున్నారు గదా! డైలీ చూస్తున్నారు గదా!
ఆ!
మీకు జ జర్నీ ఎలా అనిపించింది?
మంచి ఎంటర్‌టైన్‌మెంటు. యాక్చువల్‌గా అయితే శివాజీ వస్తారేమో అనేసి అనుకున్నాం.
ఓకే.
కానీ అతను కొంచెం ఈ ఫ్లిప్పింగ్ వర్డ్స్ అవ అనేవి చాలా ఉన్నాయి గదా!
ఓకే.
సో, నిజంగా ఎట్ లాస్ట్ ఓన్లీ ట్రూత్ ఆహ్, గెలిచింది.
Okay.
And Pallavi Prashanth, Shivaji support అనేదైతే తీసుకోవడం జరిగిందనే నా ఫీలింగ్. నా వరకు.
Okay.
ఆహ్, సేమ్ అమర్ అంటే ఎవరి సపోర్టు లేకుండా ఎవరిమి గెలలేం కాబట్టి ఓహ్, హార్డ్ వర్క్ కూడా ఇంపార్టెంట్ కదా!
Okay. Okay.
So, దాని మీదే గెలిచారనేది ఉద్దేశం.
Okay.
కానీ నాది ఒక నా ఉద్దేశం అనేదేంటంటే వ విన్నర్‌కే కాకుండా రన్నర్ అప్‌కి కూడా ఎంతో కొంత ఆహ్, ఏదో ఒకటి గుర్తింపనేది వచ్చి లైక్ ఒక టైటిల్ చిన్నది ఏదైనా రన్నర్ అప్‌కి కూడా ఇస్తే బావుంటది గదా! వాళ్ళు ఉట్టి చేతులతో వెళ్ళడం అనేది కాక. అంటే వీక్ ఇన్ వీక్స్‌కి అమౌంట్ అనేది ఎలా ఉంటదో అది ప్రతి ఒక్కళ్ళకి ఉన్నదే.
Okay.
అది కాకుండా రన్నర్ అప్ వచ్చిన వాళ్ళకి కూడా సమ్ అమౌంట్ ఫుల్ అమౌంట్ కాకుండా సమ్ అమౌంట్ అనేది.
అంటే అతనికి ఆహ్, ఏమంటారు 'రవితేజ' డై ఆహ్, డై డై హార్డ్ ఫ్యాన్ గదా!
సినిమాలో.
అవును.
కాబట్టి అతనికి ఆహ్, అతని సినిమాలో వచ్చేసేసి ఒక క్యారెక్టర్ ఇస్తాము అని జెప్పేసి.
కానీ ఆహ్, అది ముందు రన్నర్ అప్ ఇంకా తేలక ముందు కదా అయ్యింది. సో, రన్నర్ అప్ తేలక ముందు కాబట్టి that doesn't come under count కదండీ.
ఓకే. అంటే 'బిగ్ బాస్' వాళ్ళు ఏమి ఇవ్వలేదు అనంటారా?
ఇప్పుడు 'బిగ్ బాస్' హౌస్‌లో నుంచి ఆ! రన్నర్ అప్ కూడా లాస్ట్ టైమ్ షన్ను గెలిచినప్పుడు కూడా అంటే రన్నర్ అప్స్‌కి ఏమి ఇవ్వరు. ఇస్తే బెటర్ గదా!
ఓకే.
రన్నర్ అప్‌కి ఏమైనా ఇస్తే.
అంటే నెక్స్ట్ సీజన్ ఇవ్వాలని మీరు అనుకుంటున్నారా?
ఆ! ఇవ్వాలండి. ఖచ్చితంగా ఇవ్వాలి. ఎందుకంటే రన్నర్ అప్ వచ్చారంటే వాళ్ళు వంద శాతం ఎఫర్ట్స్ అనేవి పెట్టకుండా రారు కదా!
అవునవును.
సో, వచ్చారు కాబట్టి వాళ్ళకి ఏదో ఒకటి మెమరబుల్‌గా ఒక మొమెంటో అనేది ఇస్తే బెటర్ కదా అనేసి.
ఓకే. అంటే ఇంతకుముందు మీరన్నారు గదా! శివాజీ గారు అలా వల్గర్‌గా అంటే ఆహ్, కొంచెం హిడెన్ ఆహ్, వర్డ్స్ వాడాడు అని జెప్పేసి మీరన్నారు గదా! అంటే మీ మీకెలా అనిపించింది? అంటే అవి కరెక్ట్ అనిపించిందా వర్డ్స్?
శివాజీ గా శివాజీ ఏంటంటే మొత్తం అన్ని డబుల్ డబుల్ గేమ్‌లండి.
లేకపోతే అతని ఓకే.
ఇక్కడిదక్కడ, అక్కడిదిక్కడ. ఇప్పుడు అమర్దీప్ ఉన్నాడు. అమర్దీప్‌కి సపోర్ట్ చేస్తానని చెప్పి కూడా సపోర్ట్ చేయకుండా, నాకు ఈ టైంలో అది గుర్తొచ్చింది. అందుకే నేను నీకు సపోర్ట్ చేయట్లేదు అనేసి వేరే వాళ్ళ దగ్గరికెళ్లి సపోర్ట్ చేయడం.
ఓకే. ఓకే.
చాలా టాస్కుల్లో అలానే అయ్యాయి కదా!
ఓకే. అంటే ఇప్పుడు మీ మీకు అంటే ఎలా అనిపించింది? ఆహ్, శివాజీ గేమ్ చూడడము, ఆహ్, శివాజీ గేమ్ ఆడడము. ఆహ్, ఒక చాణక్యుడు అని జెప్పేసి అన్నారు గదా!
శివాజీ
ఆహ్, దానికి మీ మీ అభిప్రాయం ఏంటి?
I don't believe all those things అండి. అతను ఆహ్, ఇప్పుడు కొన్ని విషయాల్లో ఏంటంటే అతని చెయ్యి ఇదైనా కూడా కావాలని స సింపతి కోసం చేసాడేమో అని అనిపించింది.
ఓకే.
అంటే 'బిగ్ బాస్' చెప్పారు వదిలేసి వెళ్ళిపోవాలంటే వెళ్ళిపోవచ్చు అనేసి.
ఓకే. అంటే మళ్ళీ పిలిచారు గదా!
అంటే ప్రా
అంటే మీ మళ్ళీ పిలిచి ఎ ఎళ్ళిపోతా నేను అని జెప్పేసి చెప్పినంక గూడా మళ్ళీ 'బిగ్ బాస్' పిలిచి తర్వాత నాగార్జున గూడా చెప్పారు గదా!
పిలిచారు. ఓకే. ఆ!
ఇది నువ్వు అట్లా ఆహ్, గివ్ అప్ చేయగూడదు అని జెప్పేసి చెప్పారు గదా! దాని మీద మీ అభిప్రాయం? అందుకనే ఉన్నాడు గదా!
గివ్ అప్ చేయకూడదు అని చెప్పారు. ఓకే. కాదనట్లేదు.
ఆ!
కానీ అంటే ట్రూ ట్రూ పాత్‌గా అనేది ఏం లేదండి శివాజీ అయితే.
ఓకే.
నాకైతే నచ్చలేదు.
ఓకే. అంటే ఇప్పుడు మీకు అంటే పల్లవి ప్రశాంత్ గెలవడానికి కారణం శివాజీ అని అంటారా?
పల్లవి ప్రశాంత్ మొత్తం యాభై శాతం అయితే నేననను.
ఓకే.
ఒక seventy to seventy five percent అయితే అది అయ్యుండొచ్చు.
ఆ! అంటే శివాజీ లేకపోతే అంత దూరం వెళ్ళలేడు అనంటారా?
మేబీ. పల్లవి ప్రశాంత్ కొన్ని అంటే ఆహ్, మాస్కేసుకొని ఆడాడేమో అనిపించింది కొత్తలో అంతా.
ఓకే. అంటే ఇప్పుడు పల్లవి ప్రశాంత్ వచ్చేసేసి రైతులకి ఇస్తాము అని జెప్పేసి చెప్పాడు గదా! అది నిలబెట్టుకుంటాడంటావా?
అదే అది ఆ పాయింట్ పెట్టాడు కదా! మరి అదేంటో చూడాలసల.
గడ్డం కాక.
ఆహ్, ఇస నిజంగా ఇస్తాడా లేదా?
అంటే నిలబెట్టుకుంటాడంటావా?
కంప్లీట్గా ఆయన వీడియోలు ఎక్కడ పెట్టినా ఇది ఒక బ్లాక్, ఒక కేసు.
నిన్న 'బిగ్ బాస్' బస్‌లో కూడా అడిగితే ఇస్తాను చూద్దాము అన్నట్టు మాట్లాడాడు.
ఆ!
ఆహ్, సో, చూడాలి మరి అదేంటి ఇస్తాడా లేదా? లేదా ఓన్లీ మాటల వరకేనా ఏంటి? ఆహ్, ఇదొక రియాలిటీ షో. రియాలిటీ షోలో అనౌన్స్ చేసాడు కాబట్టి ఖచ్చితంగా తనైతే ఇవ్వాలి.
ఓకే. అంటే
ఇవ్వకపోతే.